కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలో డీఎస్పీ ఎం భార్గవి నూతనంగా రూపొందించిన ten TV క్యాలెండర్ను ఆవిష్కరించారు. సమాజంలో జరుగుతున్న వాస్తవాలను ఎప్పటికప్పుడు ప్రజలకు చేరవేయటంలో ten TV కీలక పాత్ర పోషిస్తోందని కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు డీఎస్పీ భార్గవి అన్నారు. సామాజిక స్పృహతో వార్తలను అందిస్తూ ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారధిలా నిలవటం అభినందనీయమని ఆమె కొనియాడారు. నూతనంగా రూపొందించిన ten TV క్యాలెండర్ను డీఎస్పీ భార్గవి ఆవిష్కరించారు. అనంతరం పట్టణ ప్రజలకు, ten TV వీక్షకులకు, యాజమాన్యానికి ఆమె నూతన సంవత్సరం సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేశారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు భార్గవి, ఎస్డిపి ఎమ్మిగనూరుగా ఉన్నాను. ఎమ్మిగనూరు సబ్ డివిజన్ ప్రజలందరికీ నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. నూతన సంవత్సరం ఎలాగైతే ప్రశాంతంగా జరుపుకున్నామో, ఎమ్మిగనూరు జాతర ఎలా అయితే ప్రశాంతంగా చేసుకున్నామో, అదేవిధంగా ఈ సంక్రాంతి పర్వదినాన్ని కూడా అందరూ ప్రజలందరూ కూడా ప్రశాంతంగా జరుపుకుంటారని, మా పోలీస్ శాఖకు మేము ఏమైతే భద్రతా చర్యలు తీసుకుంటున్నామో ఆ దానికి అందరూ కూడా సహకరిస్తారని ఆశిస్తూ ten TV రిపోర్టర్లందరికీ, ten TV యాజమాన్యానికి మరియు మా ఎమ్మిగనూరు సబ్ డివిజన్ ప్రజలందరికీ కూడా నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. ధన్యవాదాలు.